ప్రజాస్వామ్యం ప్రజల వలన ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా పాలించబడేటటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రజాస్వామ్యం అంటాము. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులను ఎన్నుకునే క్రమంలో ఓటింగ్ అనేటటువంటిది ప్రముఖ పాత్ర పోషించింది. ఈ ఓటింగ్ ప్రక్రియలోనే ప్రజలు వివిధ మతాలు, కులాలు సంబంధించినటువంటి ప్రతినిధులు వాళ్ళ ఓటును ప్రభావితం చేసేటటువంటి విధంగా ప్రవర్తించేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఎటువంటి
కులాలు, మతాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ప్రోద్బలం ద్వారా తమ ఓటును వేయకుండా స్వేచ్ఛగా ఎవరైతే మన జాతి ఔన్నత్యాన్ని, మన రాష్ట్ర భవిష్యత్తును, తద్వారా దేశ భవిష్యత్తును ముందుకు తీసుకువెళ్ళి, ముఖ్యంగా మన దేశం ఇప్పుడు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అన్ని దేశాల కంటే నవయుగ యువకులు ఎక్కువగా ఉండేటటువంటి దేశం కాబట్టి మన యువతకు ప్రపంచ నలుమూలల ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను ప్రపంచ దేశాలకు చాటే విధంగా వాళ్ళకు అవకాశాలు ఇచ్చేటటువంటి ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ప్రతి వ్యక్తి మీద ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఏ విధమైనటువంటి కుల మతాల యొక్క ప్రాబల్యానికి గురి కాకుండా స్వేచ్ఛగా మన ఓటు హక్కును వినియోగించుకొని మన దేశానికి, మన రాష్ట్రానికి వన్నె తెచ్చేటటువంటి ప్రజాప్రభుత్వాలను ఎన్నుకొని మనం మన దేశాన్ని అభివృద్ధి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశాన్ని తీసుకుపోయేటటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
కొని.
ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. దేశ భవిష్యత్తుకు మీ ఓటు ఎంతో అవసరం.